పూరి జగన్నాథ్ టెంపుల్లో మూడవ మెట్టు గురించి మీకు తెలుసా? జగన్నాథ్ టెంపుల్లో మొత్తం ఇరవై రెండు మెట్లు ఉన్నాయి. ప్రతి మెట్టుకి ఒక ప్రత్యేకత ఉంది. కానీ మూడవ మెట్టు వెనకాల చాలా పెద్ద రహస్యం ఉంది. జీవితంలో ఎన్ని పాపాలు చేసినా పూరి జగన్నాథ్ స్వామిని దర్శించుకుంటే పాపాలు అన్ని తొలగుతాయి. అయితే ప్రజలు అందరూ పాపాలు చేసి పూరి జగన్నాథ్ స్వామిని దర్శించుకుని పాప విముక్తులు అయ్యేవారు. ఇది చూసి యమధర్మరాజుకి కోపం వచ్చి జగన్నాథ స్వామితో ఇలా అంటాడు, ప్రజలు అందరూ పాపాలు చేసి నీ దర్శనం చేసుకుని పాప విముక్తులు అవుతున్నారు. దీనివల్ల నరకానికి రావాల్సిన వాళ్ళు కూడా అందరూ స్వర్గానికి వెళ్తున్నారు. దీనివల్ల నరకానికి ఒక్కరు కూడా రావడం లేదు. దీనికి మీరే ఒక సమాధానం చెప్పాలి అని యమధర్మరాజు జగన్నాథ స్వామిని అడుగుతాడు. జగన్నాథ స్వామి ఆలోచించి యమధర్మరాజుకి ఒకటి చెప్తాడు. మీరు మందిరం బయట ఉన్న ముఖద్వారం దగ్గర మూడవ మెట్టులో ఉండండి. ఆ మూడవ మెట్టు యమశిల అని పిలువబడుతుంది. ఎవరు అయితే నా దర్శనం చేసుకుని పాప విముక్తులయ్యి వెనక్కి తిరిగి వెళ్తుండగా ఈ మూడవ మెట్టు మీద ఎవరు అయితే కాలు పెడతారో మళ్ళీ వాళ్ళు చేసిన పాపాలన్నీ వెనక్కి వస్తాయి అని చెప్తాడు.